వెళ్దామా డాడీ రాని.
జన్మాంతర ఏషు చ బాల్య యౌవన కౌమార వార్ధకేషు. తల్లి, నేను ఈరోజు గణపతి పూజ చేసుకోదలుచుకున్నాను తల్లి, నాకు ఎటువంటి నెగటివ్ వైబ్రేషన్స్ నా చుట్టూ రాకుండా. ఓం భూర్భువస్సువః చంద్రగ్రహే ఆగచ్చ సూర్యగ్రహస్య ఆగ్నేయ దిగ్భాగే అధిప్రత్యధి దేవతా సహితం చంద్రగ్రహమావాహయామి స్థాపయామి పూజయామి నమః. తేషాం యజమానానాం చంద్రగ్రహ ప్రసాదేన మనఃపీడా పరిహారోస్తు. చెప్పండి అందరూ కూడా. కుజ అరిష్టేతు సంప్రాప్తే కుజ పూజాంచ కారయేత్ కుజ ధ్యానం. అయం అపాగుం రేతాగుం సిజిన్వతే స్యోనా పృథివీ భవానృక్షరా నివేశనే యచ్ఛానః శర్మ సప్రథాః క్షేత్రస్య పతినా వయగో హితేనేవ జయామసి గామశ్వం పోషయిత్వా.
మోదకప్రియాయ నమః. ఓం యజ్ఞకర్తే నమః.
ఆమె కృష్ణుణ్ణి చూసి ఆయన యొక్క ముగ్ధ మనో ఏమంటారు, లవ్ ఎట్ ఫస్ట్ సైట్.
See, Ritwik, Ritwik, Ritwik ready. ఓయ్, మంచిగా చూ, బాగా వచ్చింది.
ఎంత?
4,20,000 ఎంత అయింది కదా.
రిత్విక్, ఇటు చూడు.
देताते शांति देताता नमः। बाधमाद्रते रविवाढ्यं तासे दुवादशिवाढ्यं नमः। गंगा यमुना जलम गोदावरी सरस्वती नर्मदा कावेर्याय नमः। कलशं ताय स्वाति तागुं ताय माल्यं पुष्पं ताय नमः। अच्छन्ते ताते देव्यं ताय नमः। गौर्यं ताते श्री विनायक देवताय
ఇటు చూడండి ఇద్దరు. ఇద్దరు చూడండి. ఓకే. ఇటు చూడు బాబా. బాబా.
काशी विश्वसंताच सग्गा पार्वती ताचे दागुं ताय नमः। भुजं देताते महाकै गौर्यं ताते गौरी माता ताय नमः। अग्नि देताते ज्योतियं ताय नमः। दीपं ताते विनकं ताते ताय नमः। महादेवाय शंकर पार्वती जाके पार्वती पिता महादेवा। अंधन को आँख देत कोढ़िन को काया। बाझन को पुत्र देत निर्धन को माया। जय गणेश जय गणेश जय गणेश देवा। माता जाकी पार्वती पिता महादेवा। कामना को सिद्ध करो जय विनायक देवा। कामना को सिद्ध कर जय विनायक देवा। जय गणेश जय गणेश जय गणेश देवा। माता जाकी पार्वती पिता महादेवा। पान चढ़े फूल चढ़े और चढ़े मेवा। फूल चढ़े हार चढ़े और चढ़े मेवा। लड्डुअन का भोग लगे संत करे सेवा। जय गणेश जय गणेश जय गणेश देवा। माता जकी पार्वती पिता महादेवा। सूर्य श्याम।
నువ్వు వచ్చినాక ఓపెన్ చేయనా మరి? చేస్తావా?
పెద్ద లడ్డు కొన్న వాళ్ళకి యూజ్ అవుతుందా? ఇప్పుడు అదంతా కట్ అయ్యేదాకా పెట్టాలా?
లేదు, అవసరం లేదు, కొంచెం నన్ను
నీ ఫేస్ రివీల్ అయిపోతుంది.
Hello hello, excuse me.
ఆ రైలింగ్ కట్టలేదు, పడ్డారనుకో మా ఉద్యోగాలు పోతాయి.
అరే అరే అరే, బయట రండిరా, బయట రండిరా.
ఆ రైలింగ్ కట్టలేదు, కరెంట్ షాక్ కొడుతుంది దానికి.
అరే అరే అరే, బస్సులు బయటకు వచ్చేమ్మా.
సార్, అక్కడ కూడా చెప్పారు.